ప్రభుత్వ పాలకులు అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించారని ఆరోపించారు మంత్రి నారా లోకేష్. విద్యా వ్యవస్థపై శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలను సమాధానమిచ్చిన మంత్రి ప్రతి వ్యవస్థలో అవినీతి బాగా పెరిగిపోయిందన్నారు. తాను అడిగితే గానీ కొన్ని వ్యవస్థలు పనిచేయడం లేదన్న మంత్రి గత ఐదేళ్లుగా విద్యా వ్యవస్థను ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. దానివల్లే అన్ని వ్యవస్థలు తప్పుదారి పట్టాయని వాటన్నింటినీ సెట్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఆగస్టు నుంచి సడన్ విజిట్స్ ఉంటాయన్న లోకేష్ అధికారులను ఇప్పటికే దీనిపై క్లారిటీ ఇచ్చినట్టు తెలిపారు. తప్పనిసరిగా దారి తప్పిన అన్ని వ్యవస్థలను దారిలో పెడతానన్నారు.
అంటే వ్యవస్థలు ఎట్లా తయారైందంటే నేను ఒక రిపోర్ట్ అడిగితే ఆటోమేటిక్గా ఫుడ్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఆ బాధ్యత వహించాల్సిన వాళ్ళు బాధ్యత వహించట్లేదు. అవినీతి అంటారా లేదంటే వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారు, ఏదో ఒకటి జరిగిందంట, ఎలాంటి సందేహం లేదు. గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం పట్టించుకోలేదు. దానివల్ల అన్ని వ్యవస్థలు కూడా తప్పుదారు సెట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నేను కూడా ఆగస్ట్ నుంచి ఆల్రెడీ అధికారులు చెప్పాను, ఆగ ఇప్పటికి నేను మీకు నెల టైం ఇచ్చాను, అన్ని రెడీ చేసుకోండి, సర్ప్రైజ్ విజిట్స్ ఉంటాయి, నేను వెళ్తాను, నేను అన్ని చూస్తాను, నాకు ఎలాంటి సందేహం లేదు. పాలిటెక్నిక్లు కానివ్వండి, ట్రిపుల్ ఐటీలు కానీ, ఐ ఐటీఐలు కానివ్వండి, యూనివర్సిటీలు కూడా వెళ్తాను అధ్యక్ష. తప్పనిసరిగా దారి తప్పిన బండిని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మన ప్రభుత్వంపై.